యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని అరూర్ గ్రామంలో అఖిల భారత యువజన సమైక్య ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను సర్దార్ భగత్ సింగ్ రాజ్గురు సుఖదేవుల 93వ వర్ధంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ను తహసీల్దార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాసరెడ్డి మాట్లాడారు.
యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని ఆరూరు గ్రామంలో అఖిల భారత యువజన సమాఖ్య ఆధ్వర్యంలో నిర్వహించిన మండల స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను సర్దార్ భగత్ సింగ్ రాజ్ గురు సుఖ్దేవ్ 93వ వర్ధంతి సందర్భంగా క్రికెట్ టోర్నమెంట్ను తహసీల్దార్ ప్రారంభించారు. ఈ సందర్భంగా తహసీల్దార్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ సర్దార్ భగత్ సింగ్ రాజ్ గురు సుఖ్దేవ్ వారి ఆశయాల కోసం ఎంతగానో పనిచేయాలని, బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొని అతి చిన్న 23 ఏళ్ల వయసులోనే ఇంక్విలాబ్ జిందాబాద్ అంటూ ఉరికంబాన్ని ముద్దాడిన విప్లవ యోధులని ఎంతగానో స్మరించుకోవాలని, భారతదేశ ప్రజల గుండెలో చిరస్థాయిగా నిలిచిపోయారని, నేటి యువత మద్యం మత్తు పానీలకు బానిసగా మారి కుటుంబాలను చిన్నభిన్నం చేసుకుంటున్నారని అన్నారు. వీటన్నిటిని పారదోలడానికి యువతలో చైతన్యమైన మానసిక దృఢత్వానికి ఎంతగానో క్రీడలు ఉపయోగపడతాయని, గ్రామీణ స్థాయి క్రీడలను ప్రోత్సహించాలని, క్రీడాకారులను గుర్తించి వారికి అన్ని రకాల సహకారం ఇవ్వాలని అన్నారు. పాలకులు క్రీడారంగాన్ని విస్మరిస్తున్నారు. ఇప్పటికైనా క్రీడలకు సరైన నిధులు బడ్జెట్లో కేటాయించాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలకు పెద్దపీట వేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు ఎలంకి మహేష్, ఏఐవైఎఫ్ మండల కార్యదర్శి సుద్దాల సాయి కుమార్, ఆర్గనైజర్ మేడి దేవేందర్, సిపిఐ మండల కార్యదర్శి పోలేపాక యాదయ్య, congress పార్టీ జిల్లా నాయకులు బండారు నరసింహారెడ్డి, congress పార్టీ గ్రామశాఖ అధ్యక్షులు బుర్రా శ్రీనివాస్, బుర్ర నరసింహ, సిపిఎం మండల నాయకులు బుర్ర మల్లేశం, కొడిత్యాల కరుణాకర్, కనకాచారి, క్రీడాకారులు రవ్వ శివ, జోల మల్లేష్, ఆలకుంట్ల శ్రవణ్, చిలకరమరి బన్నీ తదితరులు ఉన్నారు.
మిత్రులకు, మరి గ్రామ పెద్దలకు,
ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఉన్నటువంటి మిత్రులందరికీ ఈ సందర్భంలో ఈ యొక్క టోర్నమెంట్ను కండక్ట్ చేయడం అనేది యూత్కి చాలా శుభ పరిణామం. ఇటువంటి యూత్లు అంటే మనం ఎప్పుడే కానీ ఏదైనా ఒకటి చేసేటప్పుడు అందరం కలిసికట్టుగా ఏదైనా ఒక టోర్నమెంట్ కండక్ట్ చేసినప్పుడు మన అంటే యూత్లో ఒక ఏకీభావం, ఐక్యత అనేది ముఖ్యంగా ఇంపార్టెంట్. ఈ ఐకమత్యంతో ఏదన్నా సాధించవచ్చు అనే ఉద్దేశానికి ఇదొక తార్కాణంగా మనం పేర్కొనవచ్చు అనమాట. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఈ యొక్క గ్రామస్తులందరూ కూడా నన్ను ఇన్వైట్ చేసినందుకు వాళ్ళకు ధన్యవాదాలు తెలియపరుస్తూ.
మేము ఎప్పుడు సుందో అనుకుంటా ఉన్నాం. ఆయన పేరు మీద టోర్నమెంట్ పెట్టి యువతకు తప్పదారి పోకుండా ఒక పని కల్పించాలని చెప్పి, ఒక సిస్టమేటిక్ నేర్పాలని చెప్పి ఉద్దేశం మీద ఇది పెట్టడం జరిగింది. దానికి దాతలు కూడా ముందుకొచ్చారు. దానికి మేము శ్రమపడి ఈరోజు ప్రారంభం చేసుకోవాలని అనుకున్నాం. దాన్ని కూడా రేపు రేపు కూడా యువత ఇంకా రేపు ముందు ముందు కూడా భవిష్యత్తులో ఇలాంటివి ఎన్నో పెట్టి, ఎన్నో మళ్ళా వచ్చే మే నెలలో జూన్ నెలలో పెట్టి ఒక కబడ్డీ పోటీ కూడా పెడదామనే ఆలోచన ఉంది మాకుంది యువతకు. దానికి కూడా ఎదుబడి మొత్తం మీద యువత ఏదో ఒకటి తప్పుదారి పోకుండా వినవా అది కూడా చదువుకొని మంచిగా పైకి వస్తే ఇట్లాంటి కార్యక్రమం ఎన్నో చేసుకోవచ్చు. ఇప్పుడు సార్ చెప్పినట్టు అదేవిధంగా మనం ఈ వాట ఎప్పుడు ఇవ్వాల్సింది స్టార్ట్ చేసి ఇక ముగింపు టైం ఏం పెట్టలేదు. 23 టీంలు వచ్చినాయి. ఇంకా ఇంకా కూడా వచ్చే అవకాశం ఉంది. దాన్ని కూడా యువతకు ఇక్కడ ఎలాంటి లోటు లేదు. వాటర్ సౌకర్యం ఉంది, అన్ని సౌకర్యాలు ఉంటాయి. దీని గురించి ఈ సభాముఖంగా తెలియజేసేది ఏంటంటే ఈరోజు ఓపెన్ చేసుకున్నందుకు తహసీల్దారికి ధన్యవాదాలు చెప్తూ ముగిస్తూ.
ఈరోజు యువకులు ఇవాళ దేశంలో మతోన్మాదం పెరిగిపోతుంది. మతం వైపు, మూఢనమ్మకాల వైపు యువకులు ఆకర్షించకుండా ఈ దేశం కోసం, ప్రజాస్వామ్యం కోసం, ఆర్థిక అసమానతలు లేని సమాజం కోసం యువత కృషి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ముఖ్యంగా భగత్ సింగ్, గురుదేవ్, సుఖ్దేవ్ ఈ సందర్భంగా మనం ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. మరి 93 సంవత్సరాల క్రితం చనిపోతే ఇవాళ ఇంకా 100, 200, 500 సంవత్సరాలైనా వాళ్ళ చరిత్ర ఉంటుంది. అది మనకు కావాల్సింది. మరి మనం కూడా ఎంతో కొంత ఉన్నంతలా ప్రజల కోసం, పరుల కోసం పని చేస్తూ మనం చూసుకుంటూ చేసిన అప్పుడే మన జన్మ ఎవరికైనా అది ధన్యమైతే తప్ప, ఏ నా ఇల్లు, నా ఇది గిర తీసుకొని నేనే బత్త అంటే దానికి సంబంధం ఉండదు. నువ్వే బతావు, ఎవరు కాదనరు. కానీ కొంత కొంత సమాజం కోసం పనిచేయాలి. యువకులు చెడు వ్యసనాలను వదిలిపెట్టి స్వచ్ఛ మార్గంలో పయనించి మన అందరికీ ఆదర్శంగా ఉంటేనే సమాజం రేపు అభివృద్ధి, మంచి సమాజం తయారవుతుంది. ఆ సమాజం కోసమే అందరం పనిచేయాలి. యువకులు ముఖ్యంగా చెడు వ్యసనాలు దూరంగా మంచి చేస్తూ అందరి అభిమానం పొందాలని చెప్పి ఇటువంటి ఆటల పోటీలు ఉపయోగపడతాయి. ఈ నిర్వహిస్తున్న వీళ్ళకు కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాళ్ళు జ్ఞాపకార్థం గంజి రామరెడ్డి కానీ, చిలకమర్రి వాళ్ళు మా వెనకట మా గురువులు వాళ్ళంతా, నా గురువులు వాళ్ళు వాళ్ళ పేరు మీద కూడా చేయడం సంతోషకరంగా భావిస్తూ ముగిస్తున్నాం.
భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్ లాంటి వాళ్ళు 93 సంవత్సరాలు ఇప్పటికి ఇంతకుముందుకు నరసింహన్న చెప్పినట్టు 93 సంవత్సరాల కిందనే వారు ప్రాణత్యాగాలు చేసి దేశం కోసం ఎంతో విధమైన పోరాటాలు చేసి మరి ఈరోజు వాళ్ళు ఇప్పటికి కూడా దాదాపు వాళ్ళు ఇప్పటికి కూడా 100 సంవత్సరాలు అవుతుంది. ఇప్పటికి కూడా మనం వాళ్ళని స్మరించుకుంటున్నాం అంటే ఎంత గొప్ప త్యాగశీలిలో వాళ్ళు అర్థమవుతుంది. ఇప్పటికి కూడా సమాజానికి కొంతమందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. ఇక్కడ మేము అందరం చదువుకున్న వాళ్ళమే, కానీ వారి జీవిత చరిత్రలో కొన్ని కొన్ని పాఠ్య పుస్తకాలలో ఉండడం వల్ల కొంతమందికి తెలవడం వల్ల సోషల్ అట్లాంటి సబ్జెక్టులలో ఆ పట్టున్న వారికి కొంచెమే తెలవడం వల్ల మరి ఇప్పటికీ కూడా గత ప్రభుత్వాలే కానీ ఈ ప్రభుత్వాలే కానీ భగత్ సింగ్ జీవితాలను కానీ డార్విన్ సిద్ధాంతాలు కానీ ఇంకా ఏమైనా పెరియార్ రామస్వామి లాంటి వాళ్ళ వీరందరి జీవితాలని, గాంధీ జీవితాన్ని, అంబేద్కర్ జీవితాన్ని పాఠ్య పుస్తకాలలో ఉంటే ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం NERC కింద మొత్తం పాఠ్య పుస్తకాలలో తొలగించడం కూడా జరుగుతుంది. అంటే మనకి పొద్దున్న లేస్తే ఒకప్పుడు ఇప్పుడు చెప్పారు మత భావాలలోకి మన ఇంకా మూఢనమ్మకాలలోకి.